కాలేజీలో చేరినప్పుడే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో భారీ వేతనంతో ఉద్యోగం సాధించాలని కలలు కంటారు ఇంజనీరింగ్ విద్యార్థులు. అందులో కొందరు మాత్రమే లక్ష్యం దిశగా అడుగులు వేస్తారు. ఆ యువతి సైతం అదే కలకంది. అందుకోసం అహర్నిశలు శ్రమించింది. ఫలితంగా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఏకంగా యాభై రెండు లక్షల రూపాయల ప్యాకేజీతో మైక్రోసాఫ్ట్ సంస్థలో కొలువు సాధించింది హైదరాబాద్లోని బీవీఆర్టీ కళాశాలకు చెందిన కావ్య. మరి తన లక్ష్యాన్ని చేరుకునేందుకు ఎదురైన సవాళ్లేంటి? ఈ విజయం తనకెలా సాధ్యమైంది? ఆ వివరాలు ఆమె మాటల్లోనే విందాం.
ఇలా చదువు పూర్తవగానే అలా కొలువు చేతిలో ఉంటే ఆ ఆనందమే వేరబ్బా. ఇదే నేటి తరం చెప్పేటువంటి మాట. ముఖ్యంగా ఇంజనీరింగ్ చదువుల తర్వాత ఒక్కసారి బీటెక్ అయిపోయి క్యాంపస్ నుంచి బయటకు వస్తే కొలువుల కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి. అందుకనే క్యాంపస్ సెలక్షన్లోనే మంచి జాబ్ కొట్టాలని యువత ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ బీవీఆర్ఐటీకి సంబంధించిన ఒక విద్యార్థిని కావ్య దాదాపు యాభై లక్షల పైగా ప్యాకేజ్తో కొలువును సాధించింది. గుంటూరుకు చెందినటువంటి కావ్య ప్రస్తుతం మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు తన మాటలు తెలుసుకుందాం. నమస్తే Kavya, first of all congratulations.
నమస్తే.
So ఎలా అనిపిస్తుంది నీకంటే ఇంత మంచి జాబ్ క్యాంపస్ సెలక్షన్స్లో రావడం ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్‌లీ చాలా హ్యాపీగా ఉందండి. అంటే నేను ఫస్ట్ కాలేజ్‌కి ఎంటర్ అయినప్పుడు నేను ఎంత మంచి కంపెనీలో ప్లేస్ అవ్వాలని అనుకున్నాను, ఎంత మంచి ప్యాకేజ్‌తో ప్లేస్ అవ్వాలనుకున్నానో గోల్ ఆహ్, బార్ సెట్ చేసుకున్నట్టే నేను తెచ్చుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. కరెంట్ షార్ట్ టర్మ్ గోల్ అయితే నేను అచీవ్ చేశాను.
సో కావ్య, ప్రస్తుతం నీకు ఏ కంపెనీలో జాబ్ వచ్చింది అండ్ ఎలాంటి రోల్కి నువ్వు వెళ్ళబోతున్నావు?
నాకు మైక్రోసాఫ్ట్ అనే కంపెనీలో జాబ్ వచ్చింది. సో నా రోల్ వచ్చేసి సాఫ్ట్‌వేర్ ఇంజినియర్.
ఈ జాబ్ కోసం జనరల్గా అందరూ ఏం చెప్తుంటారు అంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రిపేర్ అయ్యాను, ఇవి ఇవి చదువుకున్నాను ఇలా చెప్తుంటారు. మీరు ఈ జాబ్ కోసం ఎలా ప్రిపేర్ అయ్యారు? అండ్ మీరు అన్నారు షార్ట్ టర్మ్ గోల్ ఇది, నా గోల్ ఎప్పుడు మంచి జాబ్ సాధించాలి, మంచి కంపెనీకి వెళ్ళాలని ఉండేదని. సో ఈ జాబ్ సాధించడం కోసం ఎలా ప్రిపేర్ అయ్యావు?
అంటే ఫస్ట్ ఇయర్ నుంచే నేను ఒక ఒక డిసిప్లిన్డ్ వేలో ఒక కన్సిస్టెంట్‌గా చేయడం వల్ల నాకు ఇది పాసిబుల్ అయిందని నేను అనుకుంటున్నాను. అంటే ఒక వీక్‌లో ఒక డే కూర్చొని ఎక్కువ రోజులు చదువుకునే దానికన్నా ఒక ఒక ప్లాన్ చేసుకొని అనుకున్నట్టుగా ప్రతిరోజు కన్సిస్టెంట్‌గా చదువుకుంటూ ఉంటే డెఫినెట్‌లీ ఆహ్, వాళ్ళు అనుకున్నది తెచ్చుకోవచ్చు అనేది నా ఒపీనియన్. సో నేనొచ్చేసి ఒక డేలో నేను చదువుకోవడానికి ఎన్ని అవర్స్ అని నేను ఫిక్స్ చేసుకొని పెట్టుకుంటానో, కొన్ని అవర్స్ నేను రిఫ్రెష్ అవ్వడానికి, మళ్ళీ నేను మళ్ళీ చదువుకోవడానికి నా మైండ్ రిఫ్రెష్ అయ్యేలాగా నేను దానికి కూడా ప్లాన్ చేసుకుంటాను. కన్సిస్టెంట్‌గా నేను త్రీ ఇయర్స్ అలా వర్క్ చేయడం వల్ల థర్డ్ ఇయర్‌లోనే నాకు మైక్రోసాఫ్ట్ అనే కంపెనీలో యాజ్ అ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా ఇంటర్న్‌షిప్ వచ్చింది. ఆ తర్వాత నా ఆహ్, ప పర్ఫార్మెన్స్ చూసి ఆహ్, ఇంటర్న్‌షిప్ ఎండ్‌కొచ్చేసరికి మేనేజర్ పాజిటివ్ ఫీడ్‌బ్యాక్ ఇవ్వడం జరిగింది. పాజిటివ్ ఫీడ్‌బ్యాక్ ఇవ్వడం వల్ల మైక్రోసాఫ్ట్ వాళ్ళు నన్ను ఫుల్ టైమ్ పొజిషన్ ఇంటర్వ్యూస్‌కి కన్సిడర్ చేశారు. సో ఫుల్ టైమ్‌కి నేను టూ రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ తీసుకున్నారు వాళ్ళు. మళ్ళీ టూ రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత రిక్వైర్మెంట్స్‌ని బేస్ చేసుకొని, నా ఇంటర్వ్యూ పర్ఫార్మెన్స్‌ని బేస్ చేసుకొని నాకు వాళ్ళు ఫుల్ టైమ్ ఆఫర్ చేశారు. సో ఆబ్వియస్లీ మాకు ఈ జర్నీలో నాకు మైక్రోసాఫ్ట్లో రావడం అనేది ఫస్ట్ ట్రై, నాకు ఫస్ట్ సక్సెస్ ఏం కాదు. నేను ఆ ముందుకి కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చాను, కొన్ని ఫెయిల్ అయ్యాను, చాలా కంపెనీస్కి నేను స్టార్టింగ్ స్టేజ్లోనే రిజెక్ట్ అయ్యాను. ఇలా హార్డ్ వర్క్ చేస్తే ఎండ్ ఆఫ్ the day ఎవరి రిజల్ట్ అనేది వాళ్ళకి వస్తుంది, అదే డిలే అవుతుంది. సో ఆ ప్రాసెస్ని ట్రస్ట్ చేయాలి.
సో ఇంతకు ముందు కొన్ని కంపెనీస్ ఫస్ట్ స్టేజ్లోనే రిజెక్ట్ అయ్యానన్నారు. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు ఇంత మంచి ప్యాకేజ్కి సెలెక్ట్ అవ్వడానికి ఆ మధ్య గ్యాప్లో ఏమైనా చేంజెస్ చేసుకున్నారంటే మీరు ప్రిపేర్ అయ్యే పద్ధతిలో కావండి, మీరు తీసుకున్న కోర్సెస్లో అంటే మీరు నేర్చుకుంటున్నవి ఏవైతే ఉన్నాయో వాటిలో ఏమైనా చేంజెస్ చేసుకున్నారా?
డెఫినెట్లీ అది. సో నేను ఫస్ట్ టైం నేను ఫస్ట్ ఇంటర్వ్యూ నేను సెకండ్ ఇయర్లో ఒక ఇంటర్న్షిప్కి ఇంటర్వ్యూ ఇచ్చాను. సో అది నేను ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత రిజెక్ట్ అయ్యాను, అది నా ఫస్ట్ ఎవర్ ఇంటర్వ్యూ. సో తర్వాత నేను అనలైజ్ చేసుకున్నాను, మేబీ అంటే ఇంటర్వ్యూ దగ్గర నుంచి మనకి ఫీడ్బ్యాక్ రావచ్చు రాకపోవచ్చు, బట్ నేను అనలైజ్ చేసుకొని నేను చెప్పిన విధానంలో ఎక్కడ మార్చుకోవచ్చు అని నేను చూసుకొని నెక్స్ట్ టైం ఇంటర్వ్యూస్ ఇచ్చేటప్పుడు అది జరగకుండా చూసుకున్నాను.
ఓకే. ఇప్పుడు కొత్తగా ఏఐ అనేది ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ఇప్పుడున్న జనరేషన్ మొత్తం. న్యూ జనరేషన్ పీపుల్కి జాబ్ వైపు తీసుకెళ్ళడానికి ఏఐ కానివ్వండి, ఇంకా కొత్తగా వస్తున్నటువంటి టెక్నాలజీస్ కానివ్వండి, ఎలా ఉపయోగపడతాయి అనుకుంటున్నారు? అండ్ దీని బేస్డ్గా వచ్చే జాబ్స్ మార్కెట్ ఏ వరకు ఉంది?
సో మీరు చెప్పినట్టు currently A M A I and M L అనేది ట్రెండింగ్లో ఉన్నదే. సో దీనిపైన చాలా డిస్కషన్ సోషల్ మీడియాలో కూడా జరుగుతూ ఉంటాయి, ఇది అనేది ఒక బూనా ఒక బ్యానా, ఎలా హెల్ప్ అవుతుంది అని. బట్ నా వరకు ఏఐ అనేది ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. Because నేను నేర్చుకునే జర్నీలో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకు చాలా డౌట్స్ వస్తూ ఉండేవి నేను ప్రాక్టీస్ చేసినప్పుడు. బట్ పర్ఫెక్ట్ గైడ్ మెంటర్ అనేది ఎప్పుడు నాతో ఉండేవాళ్ళు కాదు. సో ఎవ్రీ టైం అనేది నేను ఏఐ హెల్ప్ తీసుకొని నాకు ఏమన్నా అర్థం కాలేదు అంటే ఏఐకి ఇచ్చి నాకు ఇది సింపుల్ వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. బట్ ఏఐ నేనైతే చాలా పాజిటివ్ వేలో అయితే యూస్ చేసుకున్నాను. నేను నాకు ఏమైనా తెలియని టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం అయినా, ఏమైనా కష్టమైన టాపిక్స్ని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడంలో తను చాలా బాగా ఏఐ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
సో మీరు అన్నారు ఏఐ అనేది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది, మనం ఎలా తీసుకుంటామో దాన్ని బట్టి అని. అలాగే చాలామంది ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాని కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, దాన్ని కొందరు నెగిటివ్గా చూస్తారు, కొందరు పాజిటివ్గా చూస్తారు. మీ ప్రిపరేషన్లో ఇలాంటి సోషల్ మీడియా కానివ్వండి, మీరు సోషల్గా అంటే మీరు అదర్ గ్రూప్స్తో మింగిల్ అవ్వడానికి, కొత్త కొత్త వాళ్ళని పరిచయం చేసుకుని వాళ్ళ ద్వారా నేర్చుకోవడానికి ఏమైనా ఇది ఉపయోగపడిందా?
చాలా హెల్ప్ అయింది యాక్చువల్లీ. అంటే నేను ఫస్ట్ నేను మైక్రోసాఫ్ట్ ఇంటర్న్షిప్ ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ అయినప్పుడు నాకు టోటలీ ఐడియా లేదు వాళ్ళు ఏం అడుగుతారు ఎలా ఏంటి అని. సో నేను లింక్డ్ఇన్కి వెళ్ళి ఎవరైతే ప్రీవియస్ ఇంటర్న్స్ అంటే ఆ ముందు సంవత్సరంలో ఎవరైతే ఇంటర్న్గా చేసి ఉన్నారో వాళ్ళందరికీ నేను కనెక్షన్ రిక్వెస్ట్ పెట్టి వాళ్ళందరికీ ఒక ఫార్మాట్లో మెసేజ్ పెట్టాను, నేను ఇలా ఇంటర్వ్యూ ఉంది నాకు కొన్ని రోజుల్లో ఏమైనా చేయొచ్చా అని వాళ్ళందరిని అడిగాను. పాజిటివ్లీ వాళ్ళు చాలా, అంటే నేను ఒక ట్వంటీ మెంబర్స్ని అడుగుంటే మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా వాళ్ళు నాకు రిప్లై ఇచ్చారు, చాలా పాజిటివ్గా మోటివేటింగ్గా, ఇలా చెప్పు ఇలా చెప్తే ఇంటర్వ్యూర్కి ఇంకా మంచిగా అనిపిస్తుంది అని చెప్పి. బట్ వాళ్ళందరూ అలా నాకు రెస్పాండ్ అయ్యి వాళ్ళు నాకు కీ ఇన్పుట్స్ ఇవ్వడంతో నాకు అది ఇంటర్వ్యూ అప్పుడు చాలా హెల్ప్ అయింది.
సో చాలామంది ఏంటంటే వాళ్ళ అంటే సివి ప్రిపరేషన్ కానివ్వండి, అవి దాంట్లో కొన్ని చిన్న చిన్న మిస్టేక్సే మనకు జాబ్ రాకుండా చేస్తాయి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనం వేసుకునే డ్రెస్, లేదంటే మనం వే ఆఫ్ ఎలా ఆన్సర్ చేస్తున్నాము, బాడీ లాంగ్వేజ్ అని, ఇలాంటి వాటి విషయంలో మీరు ఎలా జాగ్రత్తగా ఉన్నారు? అండ్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు ఎలా ఉంటే ఈజీగా జాబ్ సులభం కాకపోవచ్చు కానీ ఇది కొంత అడ్వాంటేజ్ అవుతుంది అంటారు?
సో ఫస్ట్ రెజ్యూమే వచ్చేసి ఏంటంటే ఆ రోల్కి తగ్గట్టు వాళ్ళు టైలర్ చేసుకోవాలి రెజ్యూమే అనేదాన్ని. సో ఇప్పుడు వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ పొజిషన్కి అప్లై చేస్తున్నారు అంటే డెఫినెట్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ రోల్కి రిలేటెడ్ అయిన టెక్ స్టాక్ స్కిల్స్ వాళ్ళ రెజ్యూమ్లో ఉండడం అనేది కంపెనీ వాళ్ళ యొక్క బేసిక్ ఎక్స్పెక్టేషన్.
Yeah
so ఆ రిలవెంట్ స్కిల్స్ అనేవి వాళ్ళ రెజ్యూమ్లో వాళ్ళు నేర్చుకొని ఉండాలి. అండ్ ఇంటర్న్షిప్ చేస్తుంటే అది చాలా హెల్ప్ అవుతుంది. ఇంటర్న్షిప్ అనేది ఒక ఎక్స్పీరియన్స్ లాగా. సో ఇలా ఇంగ్లీష్ మిస్టేక్స్ ఉండకుండా చూసుకోవాలి. అండ్ ఇంటర్వ్యూ డ్రెస్ అటైర్ వచ్చేసరికి సజెస్టెడ్ అయితే ఫార్మల్స్లో వెళ్ళాలి. అండ్ ఇంటర్వ్యూలో కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక ప్రాపర్ ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్. టెక్నికల్ ఇంటర్వ్యూస్కి అయితే డెఫినెట్లీ టెక్నికల్ నాలెడ్జ్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. హెచ్ఆర్ క్వశ్చన్స్లో చాలా ఎబిలిటీస్ టెస్ట్ చేస్తారు. మీరు టీమ్కి ఫిట్ అవుతారా లేదా, సరిగ్గా కమ్యూనికేట్ చేయగలరా లేదా, ఒక టీం అనేది ఒక డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు ఎలా డీల్ చేస్తారు, ఇలా అడుగుతారు క్వశ్చన్స్. సో వాటన్నిటికీ వాళ్ళకి మంచి ఇంప్రెషన్ ఇచ్చేలా ఆన్సర్ చెప్పడం అనేది కూడా equally important.
thank you, congratulations again. Thank you. So ఇది సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మంచి కొలువు రావాలి, అందులో సాధించాలి, తమకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలంటే బీటెక్ జాయిన్ అయినప్పటి తొలి రోజు నుంచి కూడా దీనిపైన ఎక్కువ ఫోకస్డ్గా ఉండి ప్రిపేర్ అయినట్లయితే కనుక మంచి కొలువు సాధించడమే కాదు, సాఫ్ట్వేర్ రంగంలో అద్భుతంగా రాణించవచ్చు అంటున్నారు కావ్య. కెమెరా పర్సన్ చిరంజీవితో రమ్య, ETV news, Hyderabad.